హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ పేరు సదాశివం పట్టుదల. ఒక పూజారి కుటుంబంలో పుట్టి చక్రవర్తితో జేజేలు ఎలా అందుకున్నాడు, ఒక యోధుడిగా ఎలా మారాడు అన్నదే ఈ కథ. ఈ కథలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సదాశివం ఒక మంచి బుద్ధిమంతుడైన బాలుడు. సంప్రదాయ కుటుంబంలో పుట్టి పెరిగాడు. అతని పూర్వీకులందరూ గుళ్ళో పూజారులే. అదే వృత్తి కొనసాగించి హాయిగా బ్రత బ్రతుకుతాడని అతని తల్లిదండ్రులు అనుకున్నారు. కానీ అతనికి ఆ వృత్తి పట్ల అయిష్టత ఏర్పడింది. దేవుడికి ధూపదీపాలు సమర్పించడం, భక్తుల భక్తులకు శటగోపం పెట్టి హారతి ఇవ్వడం, మంత్రాలు వల్లిస్తూ తీర్థప్రసాదాలు పెట్టడం, భక్తుల దయ దయతలచి ఇచ్చిన దక్షిణలు స్వీకరించడం అవన్నీ సదాశివంకు సాదాసీదా పనులుగా తోచాయి. ఆత్మవిశ్వాసంతో అంచెలంచెలుగా పైకి ఎదగడానికి ఆ వృత్తిలో ఆస్కారమే లేదు. దేవుణ్ణి నమ్మడం, నమ్మే భక్తులు భక్తులకు నాలుగు మంచి మాటలు చెప్పడం తప్ప తనదంటూ ఒక ప్రత్యేకత, ఒక అస్తిత్వం ఉండదు కదా. రా రాజవీధుల్లో రాకుమారులు అశ్వాల మీద స్వారీ చేస్తూ వెళ్ళడం చూసేవాడు సదాశివం. వాళ్ళ సాముగరడీలు చేయడం, కత్తి యుద్ధం చేయడం చూసేవాడు. ఎలాగైనా తాను అవన్నీ నేర్చుకోగలను అనుకున్నాడు. కుం కండబలం, బుద్ధిబలం పెంచుకొని అందరూ జేజేలు పలికే విధంగా యోధుడిగా తయారవ్వాలని అనుకున్నాడు పూజారి కొడుకు సదాశివం. పూజారి కుటుంబంలో పుట్టి కత్తిసాము కత్తిసాములేమిటి అని అందరూ ఆశ్చర్యపోయారు. నానా విధాలుగా నవ్వేవారు. అయినా సదాశివం ఎవరి మాట వినలేదు. చివరికి అతని తల్లిదండ్రులే మనసు మార్చుకొని అతన్ని రాజగురువు దగ్గరికి చేర్పించారు. రాజుల రాజుల రారాజుల పిల్లలకు యుద్ధ వ్యూహాలన్నీ నేర్పించే రాజగురువు సదాశివంని మొదట పట్టించుకోలేదు. కానీ క్రమక్రమంగా వాడిలో నేర్చుకోవాలన్న తపన ఉందన్న విషయం గురువుగారు గ్రహించారు. కత్తులు బల్లాలు విసరడంలో మెలకువలు బోధించడం ప్రారంభించారు సదాశివానికి. సదాశివం భక్తితో గురువుగారికి సేవలు చేసుకుంటూ తన తోటి విద్యార్థుల తలల తలలో నాలుకగా మ మసలుతూ చురుకుగా చలాకీగా ఉంటూ ఉండేవాడు. వేకువజామునే లేచి తగిన వ్యాయామాలు చేసేవాడు. మంచి ఆహారం తీసుకుంటూ శారీర దృ దృఢత్వం పెంచుకునేవాడు సదాశివం. గురువుగారు చెప్పిన శాస్త్ర విషయాలన్నీ సులువుగా అర్థం చేసుకునేవాడు సదాశివం. అర్థం చేసుకున్నది మనసులో మననం చేసుకునేవాడు. మననం చేసుకున్నది గుర్తుంచుకునేవాడు. అట్లా సంవత్సరం పూర్తయింది. గురువుగారు సదాశివంను పిలిచి, వత్సా, అనుకోకుండా ఎవరైనా నీతో యుద్ధానికి తలపడితే నువ్వు ఎంతమందిని ఎదుర్కోగలవో చెప్పు అని అడిగాడు గురువుగారు. అందుకు సదాశివం సంతోషంగా నవ్వి, అదేమిటి గురువుగారు అలా అడుగుతారు? మీ శిష్యు మీ శిష్యున్నైనందుకు కనీసం పదివేల మందిని అయినా అలా నిలబెట్టలేనా అని అన్నాడు గురువుగారితో. ముసిముసి నవ్వులు చిందించారు గురువుగారు. సరే, నువ్వు నేర్చుకోవలసింది చాలా ఉంది, వెళ్ళు అని అన్నారు గురువుగారు.